నమస్కారం వెల్కమ్ నేను ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ దామరకాండకు వ్యతిరేకంగా నిర్మల్ జిల్లా బాయిన్సా పట్టణంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర చెవులు కళ్ళు నోరు మూసుకొని నిరసన వ్యక్తం చేయడం జరిగింది దీనికి మద్దతుగా జనసేన పార్టీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు సుంకిట మహేష్ బాబు హాజరై మాట్లాడారు ఆశలు తమ సమస్యల పరిష్కారం కోసం వైద్యశాఖ కమిషనర్ కార్యాలయం ముందర శాంతియుత పోరాటం చేస్తుంటే మహిళా ఉద్యోగులని చూడకుండా అత్యంత దారుణంగా పోలీసులతో వాళ్లను ఈడ్చుకుంటూ అరెస్టులు చేశారు అన్నారు మేము ఉంటే జరిగింది చూడకుండా కూడా ముందే వచ్చేసి ఇండ్ల ఔసెస్ట్ చేయడం జరిగింది కాబట్టి మేము ప్రభుత్వం చెప్పేది ఏంటంటే మేము చేసే పనులని గుర్తుకొస్తలేవా మేము చేసే పనులు కనబడతలేవా మరి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమంటున్నారంటే ఈ సర్వే చేయాలి ఆ సర్వే చేయాలి అని చెప్పేసి అంటుంది మరి ఆశలకు ఆశలకు చిన్న జీతాలు వాళ్ళకు వాళ్ళ కడుపులు నిండుతలేవు మరి వాళ్ళ కోసం వాళ్ళు చేస్తున్నారు మరి వాళ్ళు చేసే పనులు కరెక్టే కదా వాళ్ళకు ఫిక్స్డ్ వేతనం ఇచ్చి వాళ్ళకు రెగ్యులర్ చేస్తే వాళ్ళు ఎందుకు రోడ్లు ఎక్కుతారని చెప్పేసి కనబడతలేదా లేదా ఇవ్వాలని మేము కోరుతూ ఉన్నాము అయితే ఇప్పుడు మా పాఠావర్కర్లకు మేమింత గత పదిహేను రోజులు సమ్మె చేసినప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు వచ్చి మాట కిందకి వచ్చి ఏమన్నారంటే అమ్మ రేవంత్ రెడ్డి వస్తే ఆశలు ఏ రోడ్ ఎక్కాల్సిన అవసరం లేదు మీరు చక్కగా ఇంట్లోనే కూర్చుంటారు మీకు కావాల్సినంత జీతం పెంచుతారు వాళ్ళు మీకు అనుకున్నంత సౌకర్యం చేస్తారని చెప్పేసి అన్నారు అటువంటి రేవంత్ రెడ్డి అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఆడవాళ్ళని చూడకుండా ఎటువైతే అటు ఉయాల ఊపినట్టు ఊపుతూ వాళ్ళు వాళ్ళకు అలెస్టు వేయడం జరిగింది కాబట్టి ఇది ఎంతవరకు దారుణం అని చెప్పేసి మేము ఆశా వార్తలు ఉన్నాం సమస్యలు పరిష్కరించాలని చెప్పి గత రెండు రోజులుగా అనేక రకాలుగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నటువంటి ఆశా వర్కర్లకు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ఆశా వర్కర్లందరూ కూడా తమ సమస్య పరిష్కరించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మరి పద్దెనిమిది వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పి అదేవిధంగా పిఎఫ్ఈ సౌకర్యం కల్పించాలని చెప్పి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి అనేక రకాల డిమాండ్స్ పైన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైతే నిన్న జరిగినటువంటి పోరాటం ఏదైతుందో దాంట్లో భాగంగా ఆశా వర్కర్స్ కనీసం వాళ్ళు మహిళలు అన్నటువంటి గౌరవం లేకుండా కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మన ఆరోగ్య ఆరోగ్య వ్యవస్థలో వాళ్ళు కాపాడుతున్నటువంటి పనిని కనీసం గుర్తించకుండా వాళ్ళు చేసిన పనిని కనీసం లెక్క చేయకుండా గత కొన్ని రోజులుగా వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి మాటలను మరి ఈరోజు మీరు రాష్ట్రంలో రాష్ట్రంలో గద్దెకెక్కి ఈరోజు ఓటు దాటినటం వలన ఓటు దాటింద పుట్టడం వలన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది దానికి నిరసనగా ఈరోజు ఏదైతే కార్యక్రమాలు ఉన్నారో దాన్ని శాంతియుతంగా పోరాటం చేసినటువంటి ఆశా వర్కర్లపైన అత్యంత ఘోరంగా పోలీసులను పెట్టించి దారుణంగా వాళ్ళని లోపల లోపలేసేసి వాళ్ళ సమస్యలు కనీసము విరుద్ధిపత్రమంటే చెప్పి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేకుండా పోతున్నది కనీసం మాట్లాడదామా యూనియన్ నాయకులతో అని చెప్పి అంటే మాట్లాడే పరిస్థితి లేదు వాళ్ళందరినీ ఈరోజు బేసరుతుగా కేసు పెట్టి వాళ్ళందరినీ విడిపించాలని చెప్పి అదేవిధంగా ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పోరాటంలో భాగంగా బైంసా మండలంలో బహింస మండల కేంద్రంలో ఏదైతే బహింసా మండల కేంద్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముందర చెవులు మూసుకొని కళ్ళు కళ్ళు మూసుకొని నోరు మూసుకొని తమ నిరసన తెలుపుతున్నటువంటి ఆశావర్కర్లకు జనసేన పార్టీగా పూర్తి స్థాయిలో మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాము ఎందుకనంటే వాళ్ళు చట్టం బాబాసాబ్ అంబేద్కర్ ముందు ఎందుకు చేసి వస్తుందంటే చట్టం ఎవరికైనా సరే ఎవరు చుట్టం కాదని చెప్పినటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాము ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కనీసం మహిళలకు ఉన్నటువంటి హక్కులు కూడా కనీసం కాలు రాస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఏదైతే చేస్తున్నటువంటి పని అవుతుందో కేవలం కాంట్రాక్టర్లకు బడా పెట్టుబడిదారులకు మాత్రమే మీరు పని చేస్తా తప్ప ఉడిక చేస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రభుత్వంలో కనీసం ఇతర పని ఇవ్వకుండా పనిచేస్తున్నటువంటి వాళ్ళకు మాత్రం మీరు ఎలాంటి సాయం చేస్తారని చెప్పిన విషయాన్ని మేము గుర్తు చేస్తూ మరి వీళ్ళకి నిర్సిన కార్యక్రమాన్ని లో కూడా పోరాటానికి కూడా పూర్తిలో మద్దతు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము ఆశా వర్కర్ లైక్ లైక్యత